ఇలా జరుగుతాయా?
వెరీ సింపుల్ అండి. దేంట్లోనైనా సరే డబ్బులు ఎవరికి వచ్చినాయి, కరప్షన్ అనే కాన్సెప్ట్ ఎలా వస్తుంది? తీసుకునే విధాన నిర్ణయం ఆధారంగా ఎప్పుడూ కేసులు పెట్టలేరు. ఇప్పుడు అదేది అలైన్మెంట్ మార్పుకు సంబంధించి దాని ద్వారా లబ్ధి పొందుతారన్నప్పుడు ఏమన్నది కోర్టు?
హ్మ్. ఇది రింగ్ రోడ్డుదా? హ్మ్. హ్మ్.
అది మీ ఊహ అంది. ఇప్పుడు కూడా అంతే కదా, ప్రభుత్వం ఒక మద్యం పాలసీ తీసుకుంది.
హ్మ్. అవును. హ్మ్.
కరప్షన్కి ఎప్పుడు ఈజీగా కుదురుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఉంది ఓపెన్ కరప్షన్ కదా, ఈనాడు జ్యోతి రాసినాయి కదా, ఎమ్మెల్యేకి 30% ఇవ్వాలన్నది, మినిమం 15% తక్కువ తీసుకోవట్లేదు అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది కరప్షన్ అవుతుందా? ప్రభుత్వం చేతిలో మద్యం దుకాణం అంటే కరప్షన్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1. నెంబర్ 2, ఈనాడు జ్యోతినే రాసినాయి కదా, ఈ బెల్ట్ షాపులు పెట్టుకుని వేలాలు కూడా వేస్తున్నారు అన్నటువంటిది.
అవును.
అంటే ఒక వైన్ షాపుకు పర్మిషన్ తీసుకుని బెల్ట్ షాపులు 10 పెడితే కరప్షన్ అవుతుందా?
హ్మ్.
బెల్ట్ షాప్ అనేది లేకుండా ఓ వ్యవస్థ పెడితే కరప్షన్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
లేకపోతే మద్యం ధర ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రేటుకి అమ్ముతున్నారు, ఇది కరప్షన్ అవుతుందా?
హ్మ్.
ఓ రూల్ పెట్టి ఆ రేటుకి మించి అమ్మడానికి వీల్లేదు, తక్కువగా అమ్మడానికి వీల్లేదు, ఇది కరప్షన్ అవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సిస్టమ్ని వాళ్ళు తీసుకొచ్చారు, ఎస్, దాంట్లో రేట్లు ఎక్కువైనాయి, అది రూలు.
హ్మ్.
ఎందుకు తెచ్చారు అది?
అవును.
మద్యం కన్జంప్షన్ తగ్గి.